హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఇది విజయవాడలో చేనేత హస్తకళా ప్రదర్శన అని ఉందండి. ఇది ఎక్కడంటే అడ్రస్ బందర్ రోడ్ ఎళ్ళే దగ్గరండి. అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది గదా! దానికి కొంచెం ముందర వెళ్తే బాపూజీ మ్యూజియం అని ఉంటుంది. దాంట్లో పెట్టారు ఇది ఎగ్జిబిషన్ చేనేత హస్తకళా ప్రదర్శన అని. సో, ఇదైతే ఎప్పటినుంచో పెట్టారనమాట. యాక్చువల్‌గా ఇది సెప్టెంబర్ 22 సండే వచ్చింది. ఆ రోజు లాస్ట్ అనమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు విజిట్ చేయండి. చాలా బాగున్నాయన్నమాట. సో, ఫస్ట్ మనం ఎంటర్ అవుతానే ఇవన్నీ ఉంటాయి. మనకు చేనేతలు అంటేనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేవి ఇట్లాంటివే కదండీ. సో, ఆ టైప్ అనమాట. Decorative items and flower vases ఇవన్నీ చూసారా? పెద్ద సైజు, చిన్న సైజు అంటే మనకి ఇంటికి ఇంటిని బట్టి తీసుకుంటాం కదా! సో, ఏ ప్లేస్‌లో పెట్టాలి ఏంటి అనేసి. సో, సైజుల వారీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ డెకరేటివ్ పీసెస్ దగ్గర నుంచి మొత్తం చూస్తున్నారు కదా! స్టూల్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా! అసలు నీట్‌గా ఆ స్టూల్ మీద ఒక ఫ్లవర్ వాజ్ పెడితే ఎంత బాగుంటాయి కదా! మిర్రర్స్ కూడా చూసారా? మిర్రర్స్ కూడా ఆ టైప్‌లోనే ఉన్నాయన్నమాట ఇవన్నీ గూడా. చూసారు గదా! ఇక్కడ ఎంత బాగున్నాయి ఇవి బడ్స్ వచ్చేసి. అవేవో నెస్ట్ కట్టుకున్నట్టుగా హ్యాంగ్ చేసి ఎంత బాగున్నాయి గదా! మనకి తీసుకొని గనక హాల్‌లో గాని, లేదంటే మనం ఎక్కడైనా బెడ్‌రూమ్స్‌లలో లేదంటే బయట బాల్కనీ దగ్గర అట్లా హ్యాంగ్ చేసుకుంటే చాలా బాగుంటాయన్నమాట. ఇప్పుడు అసలు కిచెన్‌లో గూడా మంచిగా అట్లా బాగా ఓపెన్ కిచెన్ ఉండేవాళ్ళు అట్లా గూడా మంచిగా మధ్యలో అట్లా హ్యాంగ్ చేసుకునేటివి అట్లా డెకరేటివ్ పీసెస్ గదా! బావుంటాయన్నమాట. ఇట్లా ఎక్కడైనా సరే మనం హ్యాంగ్ చేసుకునేవి పెట్టుకుంటే చాలా బావుంటాయి ఇట్లాంటివి. చూసారా కలర్‌ఫుల్‌గున్నాయి. సో, ఇవన్నీ గూడా ఇంకా ఇవి చెక్కతో వస్తాయి గదా! మనకు హస్తకళలు అంటేనే ఆ టైపే గదా! సో, గరిటెలని, చిన్న చిన్న స్పూన్స్ అని, ఇట్లా కొంచెం ఎక్సర్‌సైజ్ చేసే బాల్స్ అని అట్లా ఉన్నాయన్నమాట. ఇవి చూసారా క్యూట్ క్యూట్‌గున్నాయి గదా! చిన్న పిల్లలు అమ్మాయిలకి పెట్టుకునేవి ఎంత కలర్‌ఫుల్‌గున్నాయి రబ్బర్ బ్యాండ్స్ టాయ్స్ లాగా వచ్చేసి చాలా బావుంటాయి. పిల్లలు కలర్‌ఫుల్‌గా డ్రెస్ కలర్ వేసి అట్లా పెడితే చాలా బావుంటాయి గదా! రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ గూడా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ గూడా టాప్స్ అన్నమాట. టాప్స్ గూడా అసలు 200, 250, 350లో ఉన్నాయి టాప్స్. నేనైతే అసలు అంత తక్కువలో ఏం కలర్ పోవడము అట్లా అవుతాయి, షేడ్ అవుతాయేమో, 2 ఉతుకులకి షింక్ అయిపోతాయేమో అట్లా అనుకున్నాను. బట్ వన్స్ నేను పట్టుకొని చూస్తే ఆ మెటీరియల్ ఎంత సాఫ్ట్‌గుందో అసలు. 350, 400 పెట్టినవైతే చాలా బాగున్నాయన్నమాట. మెటీరియల్ అంటే హస్తకళలు అంటే వాళ్ళు ఆ టైప్‌లోనే తెస్తారు గదా! చాలా బాగా అనిపించింది నాకు పట్టుకొని చూస్తే. బట్ ఇక్కడైతే తక్కువ కాస్ట్‌లోనే మంచి మెటీరియల్ దొరుకుతుందనమాట. మన పాతవి చీరలుంటాయి కదా! ప్యూర్ జరీ చీరలు అవి కూడా తెస్తే కూడా మనకు మంచి ప్యూర్ అయితే ఇస్తారంట. డబ్బులు ఇస్తారంట. తీసుకుంటారంట వాళ్ళు ప్యూర్ జరీ అయితే. సో, ఇక్కడ శారీస్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. శారీస్ కూడా బాగున్నాయన్నమాట. కాటన్ వచ్చి కొంచెం కలంకారీ టైప్ అట్లా వచ్చున్నాయి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ చూసారా ఎన్ని రకాలున్నాయో, చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు కొన్నైతే హ్యాంగ్ చేసి పెట్టారు ఇట్లాగా. ఇంకా మిగతావన్నీ ఫోల్డ్ చేసి ఇట్లా చూస్తున్నారు కదండీ! ఫోల్డింగ్‌లో ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా ఒక డిజైన్‌లో ఇంకొక కలర్స్ డిజైన్‌లు కావాలన్నా గూడా ఉన్నాయన్నమాట దాంట్లో. ఒకటే డ్రెస్ మెటీరియల్ స్టాల్సే ఒక 2, 3 ఉన్నాయన్నమాట. సో, చూస్తున్నారు గదా! ఈ షాప్‌లో గూడా ఎంత బావున్నాయో. మినిమమ్ స్టార్టింగ్ రేటొచ్చి 250, 300 నుంచి ఉన్నాయి. 1500, 2000 వరకు గూడా ఉన్నాయన్నమాట. బట్ నాకైతే నేను 250, 350, 400లో చూసాను. పట్టుకొని చూసాను, అసలు చాలా బావున్నాయన్నమాట మెటీరియల్స్. సో, ఇవన్నీ గూడా నైటీలనమాట. నేను నైటీలు గూడా నిజంగా షాక్ అయిపోయానన్నమాట. 250 ఉన్నాయి, 350 ఉన్నాయి. నేను 350 చూసాను. 350కి అంత మంచి మెటీరియల్ వచ్చిందా అనుకున్నా. అంటే వాళ్ళు నార్త్ సైడ్ నుంచి వచ్చి పెట్టారు గదా! సో, అక్కడి నుంచి ఏమైనా తీసుకొచ్చారేమో తెలీదు గానీ, ఇవన్నీ 350 అంట. అసలు ప్యూర్ కాటన్ పట్టుకొని చూస్తే చాలా బావుందనమాట. నేను చూసాను కాబట్టి చెప్తున్నాననమాట. అంత బావున్నాయనిపించింది నాకైతే. సో, అవే కాదండి, బట్టలు అవే కాదు, బ్యాంగిల్స్ చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. బ్యాంగిల్స్ చిన్న పిల్లలకి గూడా ఉన్నాయన్నమాట. అంటే 5, 6 ఇయర్స్ పిల్లలకి బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇంకా చిన్న పిల్లలకి గూడా 3, 4 ఇయర్స్ పిల్లలకి గూడా ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్ చిన్న చిన్నవి. సో, అంటే స్టోన్స్ వచ్చినవి ఉన్నాయి, ప్లెయిన్‌వి ఉన్నాయి, పింగాణి అని వస్తాయి గదా! ఆ టైప్‌లో ఉన్నాయి. చూసారా ఎన్ని ఉన్నాయి. ఇంక ఇవైతే క్యూట్ క్యూట్ రబ్బర్ బ్యాండ్స్ అనమాట. చిన్న పిల్లల రబ్బర్ బ్యాండ్స్ అనేసి, స్క్రంచీస్ వస్తున్నాయి కదా! స్క్రంచీస్‌లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో రబ్బర్ బ్యాండ్స్ అయితే అసలు. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ గూడా స్క్రంచీస్ చూసారా ఎంత బావున్నాయో అసలు. ఏదో లోపల లైనింగ్ ఏసి మనం టాప్స్ అవి కుట్టించుకున్న ఆ టైప్‌లో ఉన్నాయన్నమాట. నాకు స్క్రంచీస్ చాలా నచ్చాయి ఇక్కడ. ఇంక ఇవన్నీ గూడా నేను ఇందాక చెప్పా కదా! పింగాణి గాజులనేసి బ్యాంగిల్స్ ఇవన్నీ గూడా ఎన్ని కలర్లు, ఎన్ని డిజైన్‌లున్నాయి చూసారు గదా! మొత్తం ఈ స్టాల్ అంతా బ్యాంగిల్సే అనమాట. చూస్తున్నారు గదా! అసలు ఇది కలర్ మనకి ఏది కావాలన్నా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ గూడా పిల్లలు పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్. చిన్న పిల్లలు ఆడపిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా షాపింగ్ చేసుకోవచ్చు ఇక్కడికొచ్చి. చాలా బావున్నాయన్నమాట. క్యూట్ క్యూట్‌గా అంటే టాయ్స్ వచ్చి అట్లా బావుంటాయి గదా! సో, అట్లా ఉన్నాయన్నమాట. సో, ఇయర్ రింగ్స్ గూడా అంతే. స్టాల్స్ ఒక 2, 3 స్టాల్స్ ఉన్నాయి. ఒక దగ్గరున్నవి ఇంకొక దగ్గర అట్లా లేని డిజైన్స్ ఉన్నాయన్నమాట. చాలా బావున్నాయి ఇయర్ రింగ్స్. ఇవి రబ్బర్ బ్యాండ్స్ చూసారా? మంచిగా పెద్దవాళ్ళు ప్లెయిన్‌వి పెట్టుకోవడానికి గానీ, పిల్లలకి పెట్టుకోవడానికి అన్ని వెరైటీస్ అట్లున్నాయన్నమాట. సో, ఇది ఇంకొక స్టాల్ అన్నమాట. ఈ స్టాల్‌లో చూసారా వెరైటీస్ ఎంత బావున్నాయో. ఇక్కడ అన్నీ గూడా క్లిప్స్ అన్ని ఉన్నాయన్నమాట. అంటే టిక్ టిక్ పిన్స్ అని, మామూలుగా ప్లక్కర్స్ అని, ఇయర్ రింగ్స్ అని, మొత్తం రబ్బర్ బ్యాండ్స్ మొత్తం ఇక్కడ ఆల్ ఆల్ ఓవర్ ఉన్నాయన్నమాట. మొత్తం ఉన్న నెయిల్ పాలిష్‌ల దగ్గర నుంచి అట్లా ఈ షాప్‌లో మొత్తం ఉన్నాయి. నేను చూస్తున్నాను తీసుకుందామా అనేసి. ఇయర్ రింగ్స్ కూడా ఎంత క్యూట్‌గున్నాయి. చిన్న చిన్న బుట్టల్లాగొచ్చి అట్లా ఉన్నాయన్నమాట. మంచి స్టోన్స్ అట్లా వచ్చున్నాయి. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ మామూలే అన్నమాట. టైప్స్ ఆఫ్ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి.
ఏంటో చూసారా అండి? నేనైతే నిజంగా ఇయర్ రింగ్స్ అంట ఇవి. నేనేవో స్టోన్స్ వస్తాయి కదా! మనం ఫ్లవర్ వాజులలో వేసే స్టోన్స్ అట్లా ఉంటాయి కదా! అవే అనుకున్నా యాక్చువల్ చూసి. నేను దగ్గరికెళ్ళి చూసాననమాట. భలే ఉన్నాయి అవైతే. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ అంట అవన్నీ గూడా మంచి జీన్స్ మీదకి, టాప్స్ మీదకి చాలా బావుంటాయి కదా! సో, ఇంకా ఇవన్నీ గూడా కిచెన్ ఐటెమ్స్ అనమాట. మొత్తం మనకి కిచెన్ ఐటెమ్స్ అన్నీ A to Z దొరుకుతాయి ఇక్కడ కిచెన్ ఐటెమ్స్ అయితే. నైఫ్స్ అని, పీలర్స్ అనేసి, నైఫ్స్ అండ్ ఇవే ఇంకా మనకి వెజిటబుల్ కట్టర్స్ అని అట్లా మొత్తం కిచెన్ ఐటెమ్సే ఇక్కడ దొరికేవన్నీ గూడా. చూస్తున్నారు కదా! ఇక్కడ అన్నీ గూడా ఇవే అనమాట. గెరిటలని మొత్తం ఉన్నాయి. మనకి లేదు అనేది ఏం లేదు. మొత్తం మౌల్డ్స్ ఉన్నాయి. మనం సమోసా చేసే మౌల్డ్స్ అని, కజ్జికాయలు చేసే మౌల్డ్స్ అని, టీ ఫిల్టర్స్ అని అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒకటే స్టాల్‌లోనే, ఒకటే స్టాల్ ఉంది. దాంట్లోనే అన్నీ ఉన్నాయి. అవే కాకుండా మనకి మామూలుగా కదండీ ఇంక ఇట్లా హస్తకళ ఎగ్జిబిషన్స్ అంటే పికిల్స్ చూసారా ఎన్ని పికిల్స్ ఉన్నాయో, అప్పడాలని, బజ్జీ మిరపకాయలని, వడియాలని, కారప్పొడులు చూసారండి? మునగాకు పొడిని, కారం, కరివేపాకు కారం అని ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. పుదీనా కారపొడి అని ఇట్లాంటివన్నీ కూడా బయట మంచిగా పెట్టి ఉంచారనమాట. సో, మనకు కావాలంటే ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట. అప్పడాలు చూసారా? అప్పడాల్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. అవే కాకుండా మిక్చరు అవి కూడా ఉన్నాయన్నమాట. స్వీట్స్ పూతరేకులని, రవ్వ లడ్లు అనేసి, పల్లి పట్టి ఉంటాయి కదా! అవి అని, మామిడి తాండ్ర అవన్నీ కూడా ఉన్నాయి. సో, మనం షాపింగ్ చేసిన తర్వాత అలసిపోతాం కదా! సో, తినడానికి బేల్పూరి ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో, చాలా బాగుంది నాకైతే ఈ షాపింగ్ నచ్చిందంట. అంటే చీప్ అండ్ బెస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. సో, వాటి పక్కనే ఆప్కో పెట్టారనమాట. ప్రభుత్వ రంగ సంస్థ వాళ్ళది, గవర్నమెంట్ వాళ్ళది కదండి ఇది ఆప్కో. సో, నాకు యాక్చువల్గా తెలియదు ఇది ఉంది అనేసి. నేను హస్తకళ దానికని వచ్చానమాట. సో, తీరా నాకు ఇన్ని ఎప్పుడు ఉంటుందంట ఈ షాప్ ఇక్కడ. అంటే ఇన్ని డేస్ ఎగ్జిబిషన్ లాగా కాదు, షాప్ ఇక్కడ ఉంటుందంట. నాకు అసలు ఉందని కూడా తెలియదు. నేను వీటి కోసమని వెళ్తే ఆ షాప్ చూసాను నేను. సరే ఒకసారి మీకు కూడా చూపిద్దాం, నాకులాగే తెలియకుండా చాలామంది ఉంటారు కదా, సో చెప్దాం అన్నట్టు వీడియో తీసి పెడితే మీకు కూడా తెలుస్తుంది కదా అనేసి తీశాను. బట్ లోపల శారీస్ మాత్రము సూపర్ ఉన్నాయన్నమాట. అంటే కాటన్లోనే ఎన్ని వెరైటీస్ కాటన్ ఉన్నాయో, మంగళగిరి కాటన్ అని, కంచి కాటన్ అని, ఇట్లా వెరైటీ కాటన్స్ ఉంటాయి కదా. వాళ్ళు ఇంకా చాలా పేర్లు అయితే చెప్పారనమాట కాటన్స్. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా కాటన్సే అనమాట. కాస్ట్ 1150 అంటే కాటన్స్ కొన్ని కొన్ని మెటీరియల్ బట్టి అనమాట. 1150 ఉన్నాయి, 850 ఉన్నాయి, 2500 అట్లా, 2500 అట్లున్నాయి, అట్లున్నాయన్నమాట. అంటే ఒక్కొక్క కాటన్ ఒక్కొక్క రేట్లు ఉన్నాయన్నమాట. బట్ కాటన్ మాత్రము చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట. ఇట్లా పెద్ద ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది, పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి కదా అట్లాంటివి. ఇవన్నీ మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్ అనమాట. సో డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి అండ్ శారీస్ రెడీమేడ్ కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా రేట్లు అయితే అట్లా అందాజుగా ఒక్కొక్కటి ఒక్క రేట్ అట్లా ఉన్నాయన్నమాట. 1500, 2000 అట్లా. ఇవి చూసారా కుప్పడం శారీస్ అంటే ఎంత బాగున్నాయి కదా అసలు. అట్లా వెరైటీ వెరైటీ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇట్లా. ఇవే కాదండి, వీళ్ళ దగ్గర మంగళగిరి ఉన్నాయి శారీస్, మంగళగిరి కాటన్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వేరే కాటన్స్ అన్నమాట. అంటే చెప్పాను కదా, చాలా కాటన్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సో పెద్దవాళ్ళకి కట్టుకునేవి. ఇది కొంగు అనమాట. యాక్చువల్గా కొంగు ఎప్పుడు ప్లెయినే వస్తుంది కదా కాటన్ శారీస్ అంటే ఎక్కువ. సో సన్న బార్డర్ వచ్చేసి వచ్చాయన్నమాట. దాంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. వీళ్ళు కొన్ని మాత్రము ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టిన నేను తీసాను అనమాట. మనం అన్నీ ఓపెన్ చేయలేము కదా. సో ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే మనకు ఐడియా ఉంటుంది కదా అనేసి ఒక్కొక్క శారీ ఒక్కొక్కటి ఓపెన్ ఇట్లా తీసి పెట్టి చూపిస్తున్నాను అనమాట. మీకు ఒక ఐడియా ఉంటుంది అనేసి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు ఈ శారీస్ అయితే. అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే. నాకైతే మెయిన్ క్లాత్ నచ్చింది. అంటే గవర్నమెంట్ వాళ్ళు ఆప్కో అంటేనే మనకి అప్పుడే ఐడియా వచ్చేస్తుంది కదా. చూసారు కదా, ఇవన్నీ కూడా నేను ఇందాక అన్నీ ఒక్కొక్క సింగిల్ సింగిల్ చూపించాను కదా, వాటిల్లోనే కాటన్స్లో కలర్స్ అనమాట. కలర్స్, డిజైన్స్, చెక్స్, ప్లెయిన్ వచ్చి ఉన్నాయి. కొంతమంది చెక్స్ ఇష్టపడతారు కదా, కొంతమంది ప్లెయిన్ ఇష్టపడతారు, కొంతమంది చిన్న బార్డర్ ఇష్టపడతారు, కొంతమంది పెద్ద బార్డర్ ఇష్టపడతారు. అట్లా అన్ని వాళ్ళకి ఇక్కడ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్, కలర్స్, వెరైటీస్ అయితే. ఇంకా పెద్ద కొంచెం 80 ఇయర్స్, 85 ఇయర్స్ కట్టుకునే వాళ్ళకి కూడా ఇక్కడ చాలా బాగున్నాయన్నమాట. చూస్తున్నారు కదా శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పెద్ద పెద్ద చెక్స్ ఉన్నవి ఉన్నాయి, చిన్న చిన్న చెక్స్ ఉన్నవి ఉన్నాయి. ఇవన్నీ అవే అనమాట. ఎక్కువ కాటన్స్ ఉన్నాయి ఇక్కడ. మనకు మెయిన్ ఆప్కో అంటేనే ఎక్కువ కాటన్స్కే ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. సో అవి ఉన్నాయన్నమాట. అవే కాదండి, పట్టు కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. చూసారు, ఇవన్నీ కూడా కాటన్సే అనమాట. ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది, కొన్ని చెక్స్ ఉన్నాయి, కొన్ని ఏమో చిన్న చిన్న బుటా వచ్చి ఉన్నాయన్నమాట. సో కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. కలర్స్ ఏ దేనికది చాలా బాగా అనిపించింది నాకైతే. మెయిన్ నాకు అన్నిటికంటే కూడా ఫ్యాబ్రిక్ మంచిగా నచ్చిందనమాట. అంటే దాని క్లాత్ పట్టుకొని చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇట్లా అనమాట, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చినవి అట్లా చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, చెక్స్ వచ్చి అంటే చీర అంతా ప్లెయిన్ వచ్చి మళ్ళీ కొంగు చెక్స్ వచ్చి అట్లా కూడా ఉన్నాయి. ఇవి కుప్పడం శారీస్ అంట, చాలా బాగున్నాయి. కుప్పడం శారీస్లో కూడా హెవీగా ఉన్నాయి, కొంచెం లైట్గా ఉన్నవి ఉన్నాయన్నమాట. కొంచెం హెవీగా ఉన్నవి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, 4-5,000, 8,000 అట్లా ఉన్నాయి. కొంచెం చిన్న బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తాయి కదా, అవి 2,500, 3,000 అట్లా ఉన్నాయన్నమాట. ఎక్కువ కాటన్ శారీస్ చాలా ఉన్నాయన్నమాట. వాటిలో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఎవరైనా కాటన్ ఇష్టము అనుకునే వాళ్ళకి ఇక్కడికి రావచ్చు అనమాట. ఆల్ టైప్స్ కాటన్స్ ఉన్నాయన్నమాట. నాకు ఇంకా కొన్ని పేర్లు వాళ్ళు చెప్పారు కానీ నాకు గుర్తులేదు కానీ బట్ అన్ని టైప్స్ ఉన్నాయి. ఇది చూసారండి, బుట్టాల చెక్స్ విత్ బుటా వచ్చింది అట్లా అనమాట. మామూలుగా మనకు చెక్స్ అన్నా వస్తుంది, ప్లెయిన్ అన్నా వస్తుంది, లేకపోతే బుట్టా ఒక్కటే వస్తుంది. ఇది చూసారా, చెక్స్ మీద బుట్టా వచ్చింది అనమాట. అట్లా వచ్చాయి. సో ఇవన్నీ కూడా కాటన్ అనమాట. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు, మంగళగిరి కాటన్ అవన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే ఇక్కతి డిజైన్ వచ్చి అవన్నీ ఉన్నాయి. ఇవి మంగళగిరి పట్టు అనమాట. ఈ మంగళగిరి పట్టు శారీస్ కూడా చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ వస్తాయి, బాగుంటాయి కూడా. అంటే ఇక్కతి డిజైన్ వచ్చి ఉన్నాయన్నమాట. సో అట్లా చాలా ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఈజీగా ఇక్కడికి హ్యాపీగా వచ్చి తీసేసుకోవచ్చు అనమాట. చూసారా మంగళగిరి పట్టు ఎంత కలర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇట్లా అనమాట. అంటే ఒక్క చోటుకు వస్తే మనకు ఆల్రెడీ అన్ని దొరుకుతాయి. ఇవి కొంచెం కాస్ట్లీ అనమాట. ఇవి 8,000 అట్లున్నాయి కుప్పడం శారీస్. ఇవన్నీ కూడా కొంచెం 8, 7, 5 అబోవ్ ఉన్నాయన్నమాట ఇవన్నీ కుప్పడం శారీస్. అంటే బుటా వచ్చింది ఇట్లా శారీ అంతా ఈ ఆరెంజ్ ఉంది కదా, పింక్ ఆరెంజ్ కాంబినేషన్ అది. కొంగు బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ అనమాట, అట్లా వచ్చింది. సో ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది కదండి. ప్యారెట్ గ్రీన్ లోని డార్క్ కలర్ వచ్చింది, దాని మీద గోల్డ్ బుటా వచ్చేటప్పుడు చాలా బాగుంది అనిపిస్తుంది కలర్. సో ఇట్లా అనమాట. బ్రౌనిష్ వచ్చింది, గ్రీన్ రెడ్ కలర్ ఇది. అట్లా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. బాగా ఇక్కడికి వచ్చి హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. అంటే అన్నీ ఓపెన్ చేస్తే ఇంకా వీడియో అయితే ఇంకా 2 అవర్స్ వస్తుంది, 3 అవర్స్ వస్తుంది కదా. అందుకని ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి అట్లా చేసి ఓపెన్ అంటే ఓపెన్ ఇన్ the sense అక్కడ వేసి పెట్టి చూపించాను అనమాట. సో వాటిల్లో ఇవన్నీ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కుప్పడం శారీస్, ఉప్పాడ శారీస్ ఉన్నాయి, ఉప్పాడ కాటన్ ఉన్నాయి, కంచి కాటన్ ఉన్నాయి, అట్లా అనమాట. అందుకనే నేను వీడియో తీసి పెడితే మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అసలు నేను యాక్చువల్ చేనేత దానికని వెళ్ళాను, ఈ ఆప్కో ఉందనే నాకు తెలియదు. ఇది చూసారు గ్రీన్ కలర్ పెద్ద బార్డర్ వచ్చి 9735 అంటే కుప్పడం శారీ ఇది. అంటే బాగా దగ్గర దగ్గర బుట్టా వచ్చింది కదా, గోల్డ్ బుట్ట సిల్వర్ బుట్ట వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చేవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. నాకు భలే నచ్చింది, కాంబినేషన్ నచ్చింది నాకు శారీ. అట్లా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో 10,000 బిలో ఉన్నాయి అండ్ 2,000 పైన ఉన్నాయన్నమాట ఈ కుప్పడం శారీస్లో. పెద్ద పెద్ద బార్డర్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, నాలాంటి వాళ్ళు. నాకైతే పెద్ద బార్డర్లు అంటే చాలా ఇష్టం అనమాట. సో అట్లా వాటిల్లోనే చూసారా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లాగా ఇట్లా చెక్స్ వచ్చున్నాయి, అట్లా చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ షాపింగ్ అయిపోతుంది. ఆ టాప్స్ కూడా ఉన్నాయని నేను చూపించాను కదా ఆల్రెడీ. అవే ఆ టాప్స్ కూడా చాలా కాటన్, మంచి కాటన్ అనమాట అది. ఈ శారీ చూసారా 5300 అంటే చెక్స్ వచ్చింది. చాలా పట్టుకొని చూస్తే మాత్రం మీకు వీడియోలో కంటే కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ విజిట్ చేయండి ఒకసారి. మీకు ఐడియా వస్తుంది. నిజంగా నేను చెప్పింది కరెక్టే అనుకుంటారు. అంత మంచిగున్నాయనమాట. ఎందుకంటే నేను వెళ్ళి చూసాను కాబట్టి నేను చెప్తున్నాననమాట. సో, ఇవన్నీ గూడా అవే అనమాట. అన్నీ మొత్తం దేనికా సెపరేట్ సెపరేట్‌గా పెట్టారు చక్కగా. ఇట్లా గజిబిజి గాకుండా కుప్పడం శారీస్ అన్నీ ఒక సైడు, కంచి కాటన్ అన్నీ ఒక సైడు అట్లా అన్నీ ఒక్కొక్క నీట్‌గా పెట్టారు. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్. ఇప్పుడు మామూలుగా ఎక్కడికి పోయినా మనకు బాగా రెడీమేడ్ బ్లౌజెస్ అయితే మంచిగా అవైలబుల్‌లో ఉన్నాయి గదండీ! ఇవి 1587 రూపీస్ అట్లా ఉన్నాయన్నమాట. అంటే నా క్లాత్‌ని బట్టి అనమాట. కొన్ని 1200 ఉన్నాయి, 800 ఉన్నాయి, 1100 ఉన్నాయి, 1500 ఉన్నాయి. అట్లా డిజైన్‌ని బట్టి, మెటీరియల్‌ని బట్టి ఉన్నాయన్నమాట. అట్లా బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయి. ఒకవేళ మనకి మ్యాచింగ్ శారీ ఏదైనా తీసుకొని వెళ్ళినా దానికి మ్యాచింగ్ కూడా బ్లౌజెస్ దొరుకుతాయన్నమాట. మ్యాచ్ చేసేసుకోవచ్చు ఈజీగా ఎళ్ళిపోయి. చూసారా? 1545 రూపీస్ అంట. అంటే అదే చెప్పాను గదా! మెటీరియల్‌ని బట్టి అంటే హ్యాండ్స్ గూడా కొంచెం డిఫరెంట్‌గా వచ్చాయి గదా! మనం స్టిచ్ చేయించుకుంటే గూడా అట్లా సెట్ అవుతుందో లేదో తెలీదు గానీ, ఇట్లా హ్యాండ్స్ గూడా చాలా బాగా వచ్చాయనమాట. ఎల్బో వరకు వచ్చి అట్లా. అవే కాకుండా పిల్లలకి గూడా ట్రెడిషనల్‌గా ఉండే ఫ్రాక్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ప్లెయిన్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి. అట్లా అంటే 5, 6 ఇయర్స్ పిల్లలకి అంటే పిల్లలకి ఫ్రాక్స్ ఎక్కువ లేవులెండి. ఇవే ఉన్నాయన్నమాట. ఒక 10 ఫ్రాక్స్ దాకా ఉన్నాయన్నమాట. ఇవే ఉన్నాయి. ఇంకా వేరే ఏం లేవు. కానీ పెద్దోళ్ళకి మాత్రం శారీస్ చాలా ఉన్నాయన్నమాట. కాటన్‌వి గానీ, పట్టు గానీ ఇట్లా కుప్పడం నేను చెప్పాను గదా! ఉప్పాడ ఇట్లాంటివి బాగున్నాయన్నమాట. టాప్స్ గూడా చాలా మంచి వర్త్ అన్నట్టు ఉన్నాయన్నమాట ఆ కాస్ట్‌కి. వీటన్నిటిపైన గూడా 30%, కొన్నిటికి 50% గూడా ఉందంట. వాళ్ళు 50% అని ఇవ్వలేదంట గానీ నేను అడిగితే చెప్పారు. కొన్నిటి మీద 30, అన్నిటి మీద 30% ఉందంట. కొన్నిటి మీద మాత్రమే 50% ఉందంట. ఈ టాప్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా! ప్లెయిన్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ టాప్స్‌కి మనము కింద బాటమ్ ఏదన్నా వర్క్ వచ్చింది గానీ, లేదంటే ఏదన్నా డిజైన్ వేసుకున్నా కూడా బావుంటాయి. ఇది ఫ్రాక్ టైప్ అనమాట. చాలా బాగున్నాయి అసలు పట్టుకొని చూస్తే కూడా మంచిగా ఇట్లా ఆఫీసులకి అట్లా ఏసుకెళ్ళడానికి బాగా అనిపిస్తా ఉంటాయి. అంటే డీసెంట్‌గా ఉంటాయన్నమాట నీట్‌గా. కాటన్ కదా! ఈ కాటన్ శారీ అయినా, కాటన్ డ్రెస్సులైనా బాగా అనిపిస్తాయి కదా! కొంచెం లైట్‌గా స్టార్చ్ పెట్టి గాని వేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తాయి. నాకైతే భలే ఇష్టం కాటను. ఇట్లా కాటన్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయంట. ఇవన్నీ కూడా వాటిల్లోనే కలర్స్ చూసారు కదా! Light colours, dark colours and Kalamkari print వచ్చినవి ఉన్నాయి. ఎల్బో హ్యాండ్స్ వచ్చున్నాయి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క టాప్‌కి ఒక్కొక్క టైప్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా టాప్సే అనమాట. ఒక్కొక్కటి 1500 ఉన్నాయి, 2000 ఉన్నాయి, 1200 ఉన్నాయి. అంటే మనకు అక్కడికి వెళ్తే మన టాప్ మెటీరియల్‌ని బట్టి, డిజైన్‌ని బట్టి కాస్ట్ ఉంటాయన్నమాట. సో, ఇప్పుడు నేను 1200 చూపించాను అనుకోండి, ఇంకోటి ఇంకో కాస్ట్ ఉంటుంది. అందుకని నేను అందాజుగా చెప్తున్నాను. అక్కడ మీకు ఐడియా ఉంటుంది. ఏమైనా కాస్ట్ కూడా పెట్టాను. చూడండి చాలా బాగున్నాయి కదా! అసలు ఆప్కో అంటేనే దాని మెటీరియలే చాలా బాగా అనిపిస్తుందనమాట. అంటే ఇట్లా నెక్కు వచ్చి ఉన్నాయి. అండ్ రౌండ్ నెక్ వచ్చి ఉన్నాయి. అవన్నీ ఉన్నాయి. అవే కాదండి, ఇంకా టవల్స్ ఉన్నాయి, బెడ్ షీట్స్ ఉన్నాయి. టవల్స్ అయితే చాలా బాగున్నాయి. ఆప్కోలో టవల్స్ అంటే చాలా బాగుంటాయి కదా అసలు. ఇట్లా వైట్ వచ్చి ఉన్నాయి, చెక్స్ వచ్చి ఉన్నాయి టవల్స్లో కూడా, ప్లెయిన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే అనమాట టవల్స్. అండ్ ధోతీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. నేను చూసాను. ఇవన్నీ చూసారా, ఇవన్నీ టవల్స్ అనమాట, వైట్ కలర్స్. ఇవి కండువా అంటారు కదా, వైట్ మనం మామూలుగా తిరుపతి అట్లా వెళ్ళినప్పుడు వేసుకుంటాం కదా, అట్లా అవి ఉన్నాయి. ధోతీస్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా చెక్స్ వచ్చిన టవల్స్ అనమాట ఇవి. సో టవల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, నేను ఓపెన్ చేయలేదు కానీ. సో ఇవన్నీ కూడా ఖద్దరు షర్ట్స్ అనమాట. మామూలుగా పొలిటీషియన్స్ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు కదా, సో అవి ఉన్నాయి. తాను కూడా ఉందన్నమాట మనకి, హాఫ్ వైట్, వైట్లో కూడా ఏదన్నా స్టిచ్ చేయించుకోవాలా, కొంతమంది వైట్ స్టిచ్ చేయించుకుంటారు కదా రెడీమేడ్గా వద్దు అనుకున్న వాళ్ళు. సో అట్లా తాను కూడా దొరుకుతుంది అనమాట. సో ఈ ఆప్కోలో మాత్రం మొత్తం నాకు వర్త్ అనే అనిపించింది అనమాట. సో ఈ వీడియో చూసి మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.